బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఫిబ్రవరి నాలుగున విచారణకు హాజరు కావాలని నోటీసులో స్పష్టం చేశారు. ఈ మేరకు వర్మ వాట్సాప్కి ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ నోటీసులు పంపారు. గతంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్లో పోస్ట్ చేశారు వర్మ. దీనిపై నవంబర్ పదిన వర్మపై మందిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నవంబర్ పంతొమ్మిది, ఇరవై ఐదో తేదీలో రెండుసార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకుండా కొద్ది రోజులు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. దీనిపై వర్మ ఏ విధంగా స్పందిస్తారనేది ఆసక్తిగా మారింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఫిబ్రవరి నాలుగున విచారణకు హాజరు కావాలని నోటీసులో స్పష్టం చేశారు. ఈ మేరకు వర్మ వాట్సాప్కి ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ నోటీసులు పంపారు. గతంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్లో పోస్ట్ చేశారు వర్మ. దీనిపై నవంబర్ పదిన వర్మపై మందిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నవంబర్ పంతొమ్మిది, ఇరవై ఐదో తేదీలో రెండుసార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకుండా కొద్ది రోజులు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. దీనిపై వర్మ ఏ విధంగా స్పందిస్తారనేది ఆసక్తిగా మారింది.